రాజయోగం అంటే ఏమిటి? రాజయోగంలో 8 శక్తులు లభించును. చాలా ముఖ్యమైనవి, మహిమ కలిగినవి. మొదటిది సంకీర్ణ శక్తి. తాబేలు తన అవయవములను తన ఇష్టానుసారం లోపలకు ముడుచుకొని తిరిగి బయటకు తేగలిగిన విధంగా రాజయోగి తన సంకల్పానుసారము తన కర్మేంద్రియములతో కర్మచేయగలడు. లేదా అంతర్ముఖుడై విదేహి స్థితి అనంతమైన శాంతి అనుభవించగలడు. ఈ ప్రకారమైన ఆత్మస్వరూప స్థితిలో ఉండుటచే అతడు మాయకు ఏమాత్రమూ లోబడడు. రెండవ శక్తి సమీకరణ శక్తి. ఈ ప్రపంచము ఒక సత్రము వంటిదని అందరూ ఒప్పుకుంటారు. కానీ వ్యావహారిక జీవితమునందు ఎన్నో బాదరబందీలు తగిలించుకొని వీని నుండి తమ బుద్ధిని ప్రయత్నించి కూడా మరలించుకొనలేరు. కాని యోగి తన బుద్ధిని ఈ విశాల ప్రపంచమునందు తగుల్కొన నీయకుండా పరమపిత శివ పరమాత్మతో ఆత్మిక సంబంధమును కలిగి ఉండుటలోనే తన బుద్ధిని వినియోగిస్తాడు. అతడు ఎప్పటికప్పుడు తన సత్కర్మలు అనే పెట్టె, దివ్యగుణములు అనే బెడ్డింగు సర్దుకుని నిరంతరం తన స్వగృహమైన పరంధామమునకు పయనించుటకు తయారుగా ఉంటాడు. మూడవ శక్తి సహనశక్తి. చెట్టు రాళ్లు రువ్విన వానికే మధుర ఫలములనిస్తుంది. యోగి కూడా అపకారికి ఉపకారమే చేస్తూ వారి పట్ల సదా శుభభావన శుభకామన కలిగి ఉంటాడు. యోగము వలన లభించును. నాల్గవ శక్తి ఇముడ్చుకొను శక్తి. యోగాభ్యాసము వలన బుద్ధి విశాలమై మానవునకు గాంభీర్యత, మర్యాదా స్వభావము అలవడుతుంది. కొద్దిపాటి విజయానికి పొంగిపోడు. ఎంతటి అవమానమునకైనా కృంగి కృశించడు. అతడు సముద్రము వలె ఉన్న తన ఉద్వేగమును దైవీకుల మర్యాద అనే చెలియలి కట్టను దాటనీయడు. గంభీరుడై ఇతరుల అవగుణములను చూడకుండా వారిలోని సుగుణాలనే రత్నాలే స్వీకరిస్తాడు. ఐదవ శక్తి గుణదోషములను పరిశీలించు శక్తి. కంసాలి బంగారం యొక్క నాణ్యతను గీటురాయిపై గీచి పరీక్షించునట్లు యోగి తన సాంగత్యంలోనికి వచ్చిన వారి గుణదోషములను వెంటనే గ్రహించగలుగుతాడు. అతని ముందు వారిలోని సత్యాసత్యములు దాగవు. సదా జ్ఞానరత్నాలు మాత్రము స్వీకరించి అజ్ఞానమనే గులకరాళ్లపై తన బుద్ధిని పోనీయడు. యోగికి లభించే ఆరవ శక్తి నిర్ణయశక్తి. అతడు ఉచితానుచితములను వెంటనే గ్రహించగలుగుతాడు. వ్యర్థ సంకల్పములు, పరచింతన విడిచి ఎల్లప్పుడూ పరమాత్మ స్మృతిలో నిమగ్నమై ఉంటాడు. ఏడోవ శక్తి ఎదుర్కొనే శక్తి. యోగాభ్యాసముచే ఏడోవ శక్తి ఎదుర్కొనే శక్తి లభిస్తుంది. మన కళ్ల ముందు ఆత్మీయులు మరణించినప్పటికీ, తుఫాను వలె కుటుంబ సమస్యలు చుట్టిముట్టినప్పటికీ అతను ఏనాటికి చలించడు.
నిరంతరము ఆత్మ దీపము ప్రకాశిస్తూ ఉండగా ఇతరులకు జ్ఞాన ప్రకాశమును వ్యాపింపచేస్తాడు. ఎనిమిదవ శక్తి సహకార శక్తి. యోగి తన తనువు, మనస్సు, ధనములను ఈశ్వరీయ సేవలో ఉపయోగించుటేగాక ఇతరులకు కూడా సహకారమిస్తూ కలియుగమనే విషయవికారాల పర్వతమును లేవనెత్తుటకు తన పవిత్ర జీవితమనే వ్రేలునిచ్చి స్వర్గస్థాపన అనే అత్యున్నత కార్యములో సహయోగి అవుతాడు. సర్వే జనా సుఖినో భవంతు.